badrinath నారాయణుని గురించి అయితే మనందరం విని ఉంటాము. badrinath నారాయణుని చూడాలని తప్పించని వారు ఎవరున్నారు చెప్పండి? భక్తులందరిలో కూడా వెళ్ళాలనే తపన, కానీ చాలామంది చాలా కారణాల వల్ల అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కానీ నేను ఇప్పుడు మాత్రం badrinath నారాయణుని ఆలయం ముందున్నానండి. అయితే నేను బద్రీనాథ్కు రాలేదండి. మరి ఎలా సాధ్యమంటే అదే విచిత్రం అండి. ఇప్పుడు ఇలా మనం వెళ్ళలేని వారి కోసం హైదరాబాదులోనే బద్రీనారాయణుడు మన కోసం తరలి వచ్చాడండి. ఇది హైదరాబాద్ శివార్లలో మేడ్చల్ దగ్గరలో బండమైలారం గ్రామంలో కొలువై ఉన్న బద్రీనారాయణుని ఆలయం వద్ద మనం ఇప్పుడు ఉన్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్ళి మిగతా విశేషాలు చూద్దాం. లోపలికి వెళ్ళే ముందు మేడ్చల్ నుంచి ఈ ఆలయానికి ఎలా రావాలో ఒక్కసారి చూసి ఆ తర్వాత లోపలికి వెళ్ళి విశేషాలు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి ఈ ఆలయంలో. ఎందుకంటే ఇది ఒక్కరి నుంచి ప్రారంభమైన ఆలోచన అండి ఈ ఆలయ నిర్మాణం అనేది. కొన్ని వేల మంది సభ్యులు ఒక గ్రూప్లో చేరి తమకొచ్చిన జీవనోపాధితో వచ్చిన కొద్ది మొత్తంలో కొద్ది కొద్దిగా వేసుకొని నిర్మించిన ఆలయం. ఇలాంటి చాలా విశేషాలు ఉన్నాయి. అందుకే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి.
భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము నలభై మూడవ శ్లోకము. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. హైదరాబాద్ నుంచి నాగపూర్ హైవేలో ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత మేడ్చల్ వస్తుంది. ఈ మేడ్చల్ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు వెళ్తే ఈ వివేకానందుడి విగ్రహం కనిపిస్తుంది కదా, ఇదే ఎల్లంపేట్ విలేజ్ టర్నింగ్. ఇక్కడి నుంచి ఎల్లంపేట్ ఊరు శివార్ల నుంచే రోడ్డు కుడివైపుకు తిరుగుతుంది. ఈ డబుల్ రోడ్ వెంట వెళ్తే మనకు బండమైలారం వెళ్ళే రోడ్డు తగులుతుంది. ఇక్కడ ఎడమవైపుకు తిరిగి వెళ్తే రాజుగారి తోట ఫార్మ్ స్టే దగ్గర ఇలా ఆలయానికి సంబంధించిన బోర్డు కనిపిస్తుంది. ఈ లెఫ్ట్ రోడ్లోకి వెళ్ళి ఒక కిలోమీటర్ వెళ్తే అల్లంత దూరం నుంచే badrinath టెంపుల్ కనిపిస్తుంది. గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
narayana నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు. narayana నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు. narayana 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 narayana. పై పై ఉందట భవజలధి దాపు వెనుక చింతా జలధి పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి చాపలము నడుమ సంసార జలధి చాపలము నడుమ సంసార జలధి తేపయేవి ఇవి తెగనీదుటకు చాపలము నడుమ సంసార.
स्वाहा। ओम विष्णवे नमः। ओम लक्ष्मीपतये नमः। ओम कृष्णाय नमः। ओम वैकुंठाधिपतये नमः। ओम गरुड़ध्वजाय नमः। ओम परब्रह्मणे नमः। ओम जगन्नाथाय नमः। ओम वासुदेवाय नमः। ओम त्रिविक्रमाय नमः। ओम दैत्यांतकाय नमः। ओम मधुरिभवे नमः। ओम तारक्षवानाय नमः। ओम सनातनाय नमः। ओम नारायणाय नमः। ओम पद्मनाभाय नमः। ओम ऋषिकेशाय नमः। ओम सदाप्रदाय नमः। ओम माधवाय नमः। वीरगुं सर्वगणगुं स्वस्तये आत्मतने प्रजासने पशुसने लोकसन्यवयसने अग्ने प्रजां बहुलां मे करोत्वन्नं पयोरेत्वस्मासु दत्ताः। ओमनेन कृतेन पूजनेन अर्चनेन श्री भगवान badrinarayan लक्ष्मीनारायणाः श्री बद्री पंचायत देवाः प्रियन्तां नमः। बोले बद्री विशाल भगवान की जय। श्री लक्ष्मी नारायण भगवान की।
ఈ అఖండ దీపం దర్శనం అయితే చాలా అద్భుతంగా అయిందండి. ఇక్కడ సుమారుగా విగ్రహాలు వేరే వేరే ఉంటాయి. మనము అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇక్కడ పక్కనే రాసి ఉంటాయి, ఎడమ వైపు నుంచి కుడి వైపుకు ఏ ఏ విగ్రహాలు ఉన్నాయంటే ఉద్ధవుడు, గణపతి, కుబేరుడు, ఆ తర్వాత గరుడుల వారు. ఇంకా అటు సైడు లక్ష్మీమాత, నరుడు, నారాయణుడు, అదేవిధంగా నారదముని. సో ఎనిమిది మంది దేవతల విగ్రహాలు ఇక్కడ ఉంటాయండి. మీరు స్పష్టంగా చూసుకోవాలి. ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయాన్ని నిర్మించింది ఉత్తరాఖండ్ కళ్యాణకారి సమితి అనే ఒక ట్రస్ట్ అన్నమాట. వాళ్ళు దీన్ని నిర్మించడం జరిగింది. మరి ఎందుకు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారంటే ఉత్తరాఖండ్లో badrinath ఆలయాన్ని దర్శించాలంటే ఒక ఆరు నెలలు, సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది, ఆరు నెలలు మూసివేత ఉంటుంది. సో ఆరు నెలలు కూడా ఈ ఉత్తరాఖండ్ వాసులందరికీ కూడా ఇష్టదైవం ఆయన. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం ఆయనను వెళ్ళి దర్శించుకుంటారు. కానీ అక్కడ వారు జీవనోపాధి కోసము ఈ మన తెలుగు రాష్ట్రాలకు వచ్చిన ఉత్తరాఖండ్ వాసులు ఉన్నారు. వాళ్ళందరినీ సుమారుగా గడ్వాలీలు అంటారండి. వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరనివాసం ఏర్పరచుకున్నారు కొన్ని కొన్ని దశాబ్దాల క్రితమే. సో వాళ్ళందరూ కూడా తమ ఇష్టదైవాన్ని చూడడం కోసం ప్రతి సంవత్సరం ఎంతో ఖర్చు పెట్టి శ్రమ కోర్చి నడవలేని పరిస్థితిలో ఆరోగ్యం బాగాలేకున్నా సరే వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవారు. వారిలో ఉన్నారండి పండిత్ బ్రహ్మానంద్ లష్యాల్. ఆయన ఏం చేసిండంటే ఆయన ఒక ఆలోచన చేసిండు, ఎందుకు మనం ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళాలి, సో మనమే ఇక్కడ మన స్వామిని ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించుకుంటే మనం ఎప్పుడు అంటే అప్పుడు వెళ్ళి చూసుకునే అవకాశం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఆయన ఏం చేసిండంటే ఈ ఆలోచన చేసి ఒక పది మందితో ఒక గ్రూప్ ప్రారంభించిండు. ఏది ఈ గడ్వాలి కమ్యూనిటీ ఏదైతే ఉందో దాన్నే ఈ గడ్వాలీల కమ్యూనిటీ తోటి ఒక పది మందితో ఒక గ్రూప్ ప్రారంభించారు. ఆ గ్రూపు ఇప్పుడు కొన్ని వేల మంది, అంటే సుమారు ఆ గ్రూపు ముప్పై వేల మందితో అతిపెద్ద గ్రూప్గా తయారైందండి. సో ముందు పది పది మందితో మాత్రమే ప్రారంభించిన గ్రూప్ అది. ఆ తర్వాత ఏం చేశారంటే వాళ్ళందరూ కూడా కొన్ని రోజు కొన్ని సంవత్సరాల పాటు తమకు వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని ఈ ఆలయం నిర్మాణం కోసమే పక్కకు పెట్టి అలా అంటే మొత్తం పొదుపు చేస్తూ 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 ఆ తర్వాత ఈ గ్రూపులోని సభ్యులందరినీ కూడా మోటివేట్ చేసి వాళ్ళందరూ కూడా కొద్ది విరాళం ఇచ్చేటట్టుగా చేసి కొన్ని అంటే ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో దీనికి బీజం పడింది. రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ స్థలాన్ని తీసుకోవడానికి అన్వేషణ చేసి ఒక స్థలాన్ని కొనడం జరిగింది. అయితే ఆ తర్వాత పదేళ్ళకండి సుమారుగా రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఆలయ పునాది కోసం శంకుస్థాపన చేయడానికి వీలైంది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన ఈ ఆలయ నిర్మాణము రెండు వేల ఇరవై మూడు వరకు కొనసాగింది. ఎందుకంటే మధ్యలో కరోనా అనే మహమ్మారి వల్ల ఈ ఆలయ నిర్మాణం ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా ఐదేళ్ల తర్వాత గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిదవ రోజు దీన్ని ఈ ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. చూస్తున్నాం చూడండి, ఇప్పుడు స్వామివారి దగ్గర ముందు అఖండ దీపము. ఆ అఖండ దీపము సాక్షాత్తు badrinath నుంచి తీసుకొచ్చిన అఖండ దీపం అండి. స్వామివారి అంశ అందులో ఉంది. అందుకనే ఈ ఆలయంలో కూడా అక్కడున్న మహత్యం ఏదైతుందో ఇక్కడ కూడా దాన్ని తీసుకురావడం జరిగింది ఆ అఖండ దీపం ద్వారా. సో ఆ అఖండ దీపాన్ని ఎలా తీసుకొచ్చారంటే సుమారు ఒక పదిహేను రోజులు ఒక వాహనంలో రోడ్డు మార్గంలోనే ఆ వాహ దీపాన్ని జాగ్రత్తగా తీసుకొని వచ్చారండి. అలా దీపం రావడం కోసము పదిహేను రోజులు అఖండ దీపం జాగ్రత్తగా రావడం కోసం ఇక్కడ ఆ దీపము తీసుకొచ్చినన్ని రోజులు కూడా ఇక్కడ యజ్ఞం చేశారండి ప్రత్యేకంగా. ఆ అఖండ దీపం తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. badrinath గురించి అంటే మనం ఏదైతే ఉత్తరాఖండ్లో ఉన్న badrinath క్షేత్రం గురించి చాలామందికి తెలుసు, కానీ అక్కడికి వెళ్ళలేని వారు, ఎందుకంటే ఆర్థిక సమస్యలో అనారోగ్య సమస్యలో వాటి వల్ల అక్కడికి వెళ్ళలేని వారి కోసం ఇక్కడ ఈ ఆలయం అందుబాటులో ఉందండి. హైదరాబాద్ శివార్లలో కేవలం ఒక నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో కావచ్చు, చాలామంది రావచ్చు. ఓన్లీ హైదరాబాద్ కాదండి, తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాలు, దక్షిణ భారతదేశం నుంచి కూడా చాలామంది ఈ ఆలయాన్ని వచ్చి దర్శిస్తున్నారు. badrinath గురించి మీకేమైనా తెలుసా విశేషాలంటే, బద్రీనాథ్కు కేదార్నాథ్కు సంబంధం ఉందండి. ఏంటి అంటే ముందు కేదార్నాథ్కు వెళ్ళక ముందు పరమశివుల వారు పార్వతీ వారు నివాసం ఉన్న ప్రాంతమే ఈ badrinath అండి. ఓకేనా? అయితే ఒకరోజు ఏం జరిగిందంటే పార్వతీదేవి పరమశివుల వారు బాహ్యాలకి వెళ్ళొచ్చేసరికి ఆ ఇంటి ముందు ఒక చిన్న బాలుడు ఏడుస్తూ కనిపించాడట. కనిపిస్తే పార్వతీదేవి తల్లి ప్రేమ కదండి, వెళ్ళి ఎత్తుకోబోయిందంట. పరమశివుడు వారించాడట, వద్దు వద్దు, ఆ బాలుడు మంచివాడు కాదు, మన ఇంటిని ఆక్రమిస్తాడు, నువ్వు ఎత్తుకోకంటే. అయినా వినలేదు, నేను ఎత్తుకుంటాను, నా మాతృహృదయం తల్లడిల్లిపోతుందని చెప్పి బాలుని ఎత్తుకొని చేరదీసి, ఆ తర్వాత బాలునితో కొద్ది రోజులు గడిచిన తర్వాత బాలుని ఇంటి దగ్గర పెట్టి వీళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళారట అండి. వెళ్ళి ఇంటికి వచ్చేసరికి తలుపులు వేసేస్తున్నాయంట, లోపల నుంచి బేడం పెట్టేస్తుందంట. పార్వతీదేవి అదేంటి అంటే, నేను ముందే చెప్పాను కదా ఆ బాలుడు మంచి బాలుడు కాదు, మన ఇంటిని ఆక్రమించుకుంటాడని చెప్పాను కదా, అంటే మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పి పార్వతీదేవి అడిగిందంట పరమశివుడు. అప్పుడు పరమశివుడు చెప్పాడట, రెండు మార్గాలు ఉన్నాయి, మొత్తం నా మూడో కన్ను తెచ్చి ఈ ప్రాంతాన్ని అంతన్ని భస్మం చేయడము ఇంటితో సహా, లేదు ఈ ఇంటిని వదిలేసి మనం వేరే చోటిని వెతుక్కోవడం, ఈ ఇంటిని ఆ అబ్బాయికి ఇచ్చేయడం. అంటే సరే పార్వతీదేవి నీకు ఇష్టమైన వాడు కదా పార్వతీదేవికి ఆ బాలుడు, కాబట్టి పరమశివుడు నేను దీన్ని వదిలేసి నేను వేరే నివాసం వెతుక్కుంటాను. అప్పుడు కేదార్నాథ్కి వెళ్ళడం జరిగిందండి. సో ఆ బాలుడు ఎవరో మీకు ఇప్పటికే అర్థమైంది అనుకుంటా, నారాయణుడే అండి ఆ బాలుడు. ఆయన అలా పార్వతీదేవి పరమశివుల నివాసాన్ని తనకు మార్చుకున్నాడు. అందుకే ఈ badrinath అనమాట. మరి badrinath ఆలయాన్ని ఎవరు అంటే బద్రీనాథుని స్థాపించింది ఎవరు అంటే మీ అందరికీ తెలుసు, ఆదిశంకరాచార్యులు అండి స్థాపించింది. బద్రీనాథుడు విష్ణువు ఇరవై నాలుగు అవతారాలు అంటే దశావతారాలు అంటారు, కానీ ఆయన వివిధ రకాల సందర్భాలలో ఎత్తిన అవతారాలు కలిపి ఇరవై నాలుగు అవతారాలలో ఈ badrinath అవతారం కూడా ఒకటనమాట. ఇక మీ అందరికీ మరి తెలుసని నేనైతే అనుకుంటున్నా, కొందరికి తెలియకపోయి ఉండొచ్చు ఈ రహస్యము. badrinath ఆలయాన్ని ఆరు నెలలు తెరుస్తారు, ఆరు నెలలు మూస్తారు కదా. ఎప్పుడైతే మూసివేసే కాలంలో అక్కడ ఉన్న పూజారులు స్వామివారికి నెయ్యితో పూత పూస్తారండి. మొత్తం విగ్రహాన్ని నెయ్యితో పూత పూసి ఆలయాన్ని మూసేస్తారు. ఎప్పుడైతే ఆరు నెలల తర్వాత ఆలయాన్ని తెరుస్తారో ఆ నెయ్యి తాజాగా ఉంటేనేమో ఆ సంవత్సరం అంతా దేశం సుభిక్షంగా ఉంటుందని అర్థమట. ఒకవేళ ఆ నెయ్యి తాజాదనం కోల్పోయి ఉంటే మాత్రం ఏదో దేశానికి అరిష్టం రాబోతుందని అర్థమంట. ఇది ప్రతి సంవత్సరము జరిగే ప్రక్రియట. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వారు దయచేసి కామెంట్లో తెలియజేయండి. మనకి ఇక్కడ పైకి రావడానికి లిఫ్ట్ కూడా అందుబాటులో ఉంది. ఇక ఇక్కడ ఆనంద భైరవనాథ్ అండి, చూడొచ్చు మీరు, చిన్న ఆలయం అన్నమాట. ఇక్కడ లక్ష్మీమాత ఉన్నారు చూడండి.
తేపయేది ఇవి తెగనీదుటకు narayana నీ నామమిగతీక కోరికలు.
ఇక పైనుంచి చూస్తే అండి చాలా బాగుందండి. ఇక్కడ మంచిగా పచ్చటి ప్రకృతి గాలిని బాగా ఆస్వాదించవచ్చు. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుంది, మరీ ఎండగా లేదు, అలాగని కొన్ని మబ్బులు పట్టాయి, చాలా బాగుంది. ఇక్కడ సాలాసార్ బాలాజీ అండి. చూడండి ఎంత వింత రూపమో, మీసాలు గడ్డంతో సాలాసార్ బాలాజీ. అయితే సాలాసార్ బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి కాదు, నాకు తెలిసి అయితే హనుమంతుల వారు.
కొనసాగుటకు narayana.
సో ఆలయం టైమింగ్స్ ఇవ్వండి. ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి ఒకటింటి వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎనిమిదింటి వరకు, మధ్యలో ఒక రెండు గంటలు మాత్రం భోజన విరామం అన్నమాట. ఇక ఇవన్నీ కూడా ఇక్కడ పూజల వివరాలండి, మీరు చూడండి. అయితే మనకు ఆలయ ఏదైతే నిర్మాణ శైలి చాలా ఆకట్టుకుంటుందండి. కానీ ఆలయం చాలా చిన్న ప్లేస్లో మాత్రమే కనిపిస్తుంది. ఎందుకు ఇలా అంటే ఇది కేవలం ట్రస్ట్ సభ్యుల కోసం మాత్రమే వాళ్ళు నిర్మించుకున్న ఆలయం. సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పేసి అందరికీ తెలవడంతో భక్తుల సంఖ్య, సందర్శకుల సంఖ్య భారీగా పెరిగిందనమాట. కేవలం రెండు వేల ఐదు వందల గజాలు మాత్రమే తీసుకొని వారు ఈ ఆలయాన్ని కట్టించడం జరిగింది. ఇక ఇప్పుడు భవిష్యత్తు కార్యక్రమాల కోసం ఇప్పుడు చుట్టూ ఉన్న భూముల్ని కూడా సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అనుకున్న అనుకున్నట్లుగా జరిగితే ఇది త్వరలోనే ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుందని అందులో సందేహం అయితే లేదు. ఎందుకంటే చాలా విభిన్న శైలి. బద్రీనారాయణుణ్ణి చూడడానికి చాలామందికి ఉంటుందండి వెళ్ళాలని, కానీ వయసు రీత్యా, ఆర్థిక సమస్యల రీత్యా, లేదంటే అనారోగ్య సమస్యల రీత్యా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి కనీసం ఇక్కడైనా స్వామివారిని దర్శించుకోవచ్చని వాళ్ళు భావిస్తారు. కాబట్టి ఇక మనం కిందికి వచ్చిన తర్వాత ఈ పక్కనే ఆలయం ఉందండి. పరమశివుడు, గణపతి, కేదారేశ్వర మహాదేవ్ అండి. ఇవి ఫ్రెండ్స్ హైదరాబాదు శివార్లలో కొలువై ఉన్న బద్రీనారాయణుని ఆలయానికి సంబంధించిన విశేషాలు. మరి ఈ ఆలయం అయితే అందరికీ నచ్చుతుంది, నాకు ఆ విషయం తెలుసు. మరి నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. మీ అందరికీ ఈ బద్రీనారాయణుని ఆశీస్సులు లభించాలని, అనుగ్రహం కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
Like, share, subscribe Telugu Thoughts
Channel.